బాగుంది.
ఏం నచ్చింది నీకు సినిమాలో బాగా?
బాగుంది. అంతా నచ్చింది, బాగుంది, మాస్గా ఉంది, బాగుంది, కామెడీ కూడా ఉంది,
శ్రీలీల డాన్స్ నచ్చిందా? మహేష్ బాబు డాన్స్?
బాగుంది. అన్ని సినిమాల కంటే ఈ సినిమాలో చాలా బాగున్నాడు.
అంతకుముందు మహేష్ బాబు సినిమాలు చూసావా? వాటికి వీటికి ఏది బాగుంది?
కొత్తగా కనిపించాడు ఈ మూవీలో.
అంతకుముందు మహేష్ బాబు సినిమాలు ఏం చూసావు?
చాలా చూసా సర్కారు వారి పాట.
కుర్చీ మడత పెట్టి సాంగ్ ఎలా ఉంది? బాగుందా?
బాగుంది.
ఎందుకంటే అన్న టాటూ ఇటు వేయించుకున్నాము. సినిమా ఏంటంటే అనుకున్నంత చేయలే, ఓన్ అన్న కోసం చూడొచ్చు. డెఫినెట్గా అయితే అన్న కోసం అందరు చూడాలా.
మీ బాడీ మీద ఏ టాటూస్ ఉన్నాయి?
నా బాడీ మీద తమిళ్, తెలుగు, మలయాళం, హిందీ అన్ని హీరోస్ టాటూస్ ఉన్నాయి.
హీరో అన్ని హీరోలు టాటూస్ ఉన్నాయి.
ఎందుకు అట్లా? ఇప్పుడు ఎవరైనా ఒక హీరోకి ఫ్యాన్ ఉంటారు కదా, మీరేంది మొత్తం ఇండస్ట్రీ ఫ్యానా?
నాకు చిన్నప్పటి నుండి సినిమాలు అంటే చాలా ఇష్టం. నాకు సినిమాలన్నీ చూసుకుంటేనే నేను నా జర్నీ జరిగింది. నేను అట్లే హీరోగా అయితే ఒక సినిమా చేసిన, నేను నివురు అనే సినిమా చేసిన, నివురు రిలీజ్ అయింది.
ఏం సినిమా రిలీజ్ అయిందా?
కానీ చిన్నప్పటి నుంచి సినిమాలు నాకు చాలా ఇష్టము. ప్రతి సినిమాలు చూసుకుంటూనే బాగా పెరగడం జరిగింది. అందుకని టాటూస్ అన్నీ వేయించుకున్నా. ఇక్కడ మహేష్ అన్నది ఉంది కదా, కానీ సినిమా అనుకున్నంత చేయలేదు త్రివిక్రమ్ సార్. నెక్స్ట్ టైం అయినా మంచి సినిమాలు చేయాలా.
ఎందుకు స్క్రిప్ట్ రైటింగ్ నచ్చలేదా మీకు?
అసలు ఎక్స్పెక్ట్ చేసిన దాంట్లో ఏమీ లేదు. మళ్ళీ
అంటే డైలాగ్స్ అర్థం కాలేదా, లేకపోతే మీరు అర్థం చేసుకోలేకపోయారా?
అసలు సినిమాలో నేను అర్థం చేసుకుంటా నేను, కాకపోతే ఏంటంటే అనుకున్నంత ఏం లేదు. అప్పుడు ఒక అతిథి అజ్ఞాతవాసి, మళ్ళీ ఇప్పుడు ఈ సినిమాతో డిసప్పాయింట్ చేసిండ చాలా వరకు.
ఎందుకు అట్లా ఏది ల్యాక్ అంటే ఏది నెగిటివ్గా అనిపించింది మీకు?
కథలో దమ్ము లేదు అసలు, అసలు అస్సలు కథలో దమ్ము లేదు.
కారం లేదు.
ఫుల్ రొటీన్, రొటీన్ అంటే హెవీ రొటీన్ అనమాట. ఇక ఓన్లీ అన్న కోసం వెళ్ళొచ్చు, అన్నం చూడడానికి రావాలంతే.
తమన్ మ్యూజిక్
మ్యూజిక్ అప్పుడప్పుడు ఓకే, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అప్పుడప్పుడు ఓకే, పెద్ద
అంటే అదంతా కాపీ అంటున్నారు, అట్లా ఏమన్నా అనిపించిందా?
కాపీ అని ఏం లేదు మేడం, అప్పుడప్పుడు చేసిండు అంతే. అసలు పెద్దగా ఏం చేయలేదు అసలు సినిమా.
హనుమాన్ సినిమా అయితే బాగా ఎంజాయ్ చేసాము, ఫ్యామిలీతో కిడ్స్తో బాగా ఎంజాయ్ చేసాము. కానీ gunturu karam అయితే కొద్దిగా యావరేజ్ అనిపించింది. అంటే హెవీ ఎక్స్పెక్టేషన్స్తో మనం థియేటర్కి వెళ్ళేసరికి ఏమవుతుంది అంటే ఆ స్టోరీ కొద్దిగా రొటీన్గా, అంటే త్రివిక్రమ్ బ్యానర్లో చాలా ఆయన స్టోరీ లైన్లో చాలా రిపీటెడ్ స్టోరీస్ వచ్చాయి కాబట్టి కొద్దిగా బోర్ అనిపిస్తుంది. కానీ సినిమా అయితే అంటే మనం ఎంజాయ్ చేస్తాం. కానీ చాలా లాస్ట్లో కవర్ చేశాడు చాలా వరకు. అంటే సెకండ్ హాఫ్లో ఏదైతే ల్యాగ్ తీసుకొచ్చాడో చాలా వరకు సెకండ్ హాఫ్లో లాస్ట్లో కవర్ చేశాడు. సినిమా అయితే మనం అంత బోర్గా ఫీల్ అవ్వం. హెవీ ఎక్స్పీరియన్స్తో పోతే బోర్ అనిపిస్తుంది, కానీ మామూలుగా ఎంజాయ్ చేయడానికి పోతే మాత్రం మంచిగా అనిపిస్తుంది. మహేష్ యాక్టింగ్ బాగుంది, డ్యాన్స్ బాగుంది. శ్రీలీల గారును మహేష్ ఇద్దరు ఇరగదీస్తారు డ్యాన్స్లు అయితే. సాంగ్స్ బాగున్నాయి, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాగా ఇచ్చాడు, స్టోరీ లైన్ బాగుంది. కానీ కొద్దిగా రిపీట్ అనిపించింది. కానీ హెవీ ఎక్స్పీరియన్స్తో పోకండి, సినిమా మంచిగా ఎంజాయ్ చేస్తారండి.
చాలా <laughs> ఇది ఏదో ప్రసాద్ హైమాక్స్ క్లాస్ పీపుల్ అని కాదు, అంటే మా class D class C people లాగా అందరు బాగా ఎంజాయ్ చేస్తారండి సినిమా అయితే. ఫస్ట్ హాఫ్ మంచిగా అనిపించింది, సెకండ్ హాఫ్ మంచిగా వచ్చింది. అంటే ఆల్ టుగెదర్ యావరేజ్ అనిపించింది సినిమా అయితే. బాగాలేదంటే ఏం లేదండి, హెవీ ఎక్స్పీరియన్స్తో పోతే బాగాలేదనిపిస్తుంది, కానీ యావరేజ్ ఎంజాయ్ చేద్దామని పోతే బాగుంది స్టోరీ అయితే. చాలా బాగా కొట్టాడండి, చాలా బాగా కొట్టాడు. జైలర్ మూవీ లాగా అనిపించింది. లేదు లేదు, మంచిగా ఇచ్చాడు సినిమా అయితే. యావరేజ్ మూవీ అండి, కానీ హనుమాన్ సినిమా అయితే సూపర్ డూపర్ హిట్ అండి. All time record Hanuman cinema అయితే. సూపర్ స్టోరీ లైన్ కానీ, అంటే డైలాగ్ రిటర్న్ కానీ అంత బాగుంది. మంచిగా ఎంజాయ్ చేస్తాము, కానీ హెవీ ఎక్స్పీరియన్స్ వల్ల కొద్దిగా అందరికీ నెగిటివ్ టాక్. అదే మెయిన్, అదే హీరోలు మదర్ సెంటిమెంట్తో వచ్చిన సినిమా కాబట్టి చాలా హీరోలు వచ్చింది, మంచిగా అనిపించింది సినిమా అయితే.